సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొకసారి దేవుడిచ్చిన అవకాశంలో మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకు రెండే అవకాశాలు ఉంటాయి. అది వదిలేయాలా, లేకపోతే ఆ పరిస్థితుల్లో దేవుడిపై ఆధారపడితే దేవుడు ఏమి చేస్తారనే విశ్వాసంలో ఉండాలి. దీని గురించి ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే ఈ వాక్యాన్ని మీరు వినాలి. నాతో పాటు ఈ వాక్యాన్ని మీరు వినండి. దానికి ముందుగా ప్రార్థన చేసుకుని ఈ వాక్యాన్ని మనం ప్రారంభిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. మాలో ఏ గొప్పతనం లేదు తండ్రి. జీవం కలిగిన దేవుడు మీరు ఒక్కరే ప్రభువా. మీ మీద ఆధారపడి ఉన్నాము తండ్రి. ఒక కుటుంబముగా ప్రతి ఒక్క బిడ్డని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా సత్యరాజు గారు ప్రవ్వా, చంద్రలీల గారు ఆరోగ్యం కొరకే, ఎస్తేర్ రాణి గారు ప్రవ్వా వారి పెళ్లి ఉద్యోగం కొరకే, యేసుబాబు గారు ప్రవ్వా అంజమ్మ గారి ఆరోగ్యం కొరకై, ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కొరకై, ఐజాక్ ప్రవ్వా కొందరికి డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బులు తిరిగి వచ్చేలాగున, శ్రీకాంత్ గారు వారి బిడ్డల చదువు కొరకై, జెస్సీ గారి ఆరోగ్యం కొరకై, జయరాజ్ గారి కుటుంబం క్షేమం కొరకై ప్రవ్వా ఆరోగ్యం కొరకే, తన అంకుల్ గారు చనిపోయారు ప్రవ్వా కుటుంబ ఆదరణ ఓదార్పు కొరకే, నవరత్న గారు సేవలు ఉన్నారు, సేవలో దేవునిలో ఇంకా ఆత్మీయంగా ఎదుగులాగున, నవతేజ భవిష్యత్తు కొరకే, జాన్ స్పర్జన్ గారు వారి కుమార్తెల చదువు కొరకే ప్రవ్వా యుఎస్లో ఉన్న భార్య కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్క బిడ్డని మాకు ప్రార్థన అవసరతలు ఇచ్చినా ఇయ్యకపోయినా, మేము మర్చినా మీరు మర్చే దేవుడు కాదని మేము నమ్ముతున్నాము తండ్రి. కాబట్టి ప్రమీలాంటి సుప్రీత్ షారోన్ ఆంటీ గారి కొరకే ప్రవ్వా, ఏ బిడ్డలైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో, ఏ బిడ్డలైతే ఎగ్జామ్స్ రాయబోతున్నారో, ఎవరైతే రాశారో వారందరూ తోడుండమని మేము వేడుకుంటున్నాం. ఐసీయూలో, హాస్పిటల్స్లో సీరియస్ కండిషన్లో ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. శివకుమారి ఆంటీ గారి కొరకే బయాప్సీ నార్మల్ వచ్చేలాగున మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. సుచన్ రాయ్ గారి తల్లి కొరకే ప్రార్థిస్తున్నాం, ఆ బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా పేరు పేరున ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా జీవితాలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మా తోడుండే దేవుడు మీరు ఉన్నారు ప్రవ్వా. మా జీవితాలు ఏది జరగాలన్నా మీ చిత్తము లేకుండా జరగదు ప్రవ్వా. కాబట్టి అంత గొప్ప దేవుడుగా మీరు మా జీవితాల్లో ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని సర్వలోకము తెలుసుకోవాలంటే ఎవరొకరు వారి దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్య లాంటి వారిని ప్రోత్సహించాలి. ఇంత గొప్ప ఆత్మీయ జ్ఞానాన్ని అనుగ్రహించి వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన మా ప్రియులు, మా ఆప్తులు తండ్రి మిస్టర్ అండ్ మిస్సెస్ సుందర్రాజు గారు మరియు శాంతి సరోజ లక్ష్మి గారి కొరకే ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి అక్కగారు ప్రవ్వా వసంత కుమారి గారు, వైఫ్ ఆఫ్ లేట్ జయకుమార్ గారు, వారి బిడ్డలు ప్రవ్వా ప్రీతం పాల్ గారి కొరకే, కవిత కొరకే మేము ప్రార్థిస్తున్నాం. కవిత గారి ఉద్యోగము వివాహం కొరకే, ప్రీతం పాల్ గారి ఉద్యోగం వివాహం కొరకే ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా సుందర్ రాజ్ గారి చెల్లి సునీత గారు, తన భర్త జాన్ జోసెఫ్ గారు, వారి బిడ్డలు పాల్ షారోన్ మరియు స్టాలిన్ జనార్దన్ కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. వీరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అదేవిధంగా ప్రవ్వా తల్లి ఎస్తేరమ్మ గారు ప్రవ్వా, wife of late John Prakash గారి కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. వీరందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వీరు ఆలూరు ప్రవ్వా వాస్తవ్యులు. వీరు చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు నిరాశ నిస్పృహ ఉన్నవారు, వదిలేయాలనుకునేవారు, మరణించాలనుకున్నవారు ప్రవ్వా దేవుడు జయగీతం పాడేటట్టు చేయగలిగిన దేవుడు ఉన్నారని ఆత్మీయ సత్యంలోకి నడిపించే అవకాశాన్ని కుటుంబాన్ని దయచేసినందుకు ఈ కుటుంబానికి, ఈరోజు ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఎవరైతే వాక్యం వింటున్నారో ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి ప్రతి ఒక్కరికి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నేను గ్రుడ్డివారికి త్రోవ చూపువాడును. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం, ఆజ్ఞ ధైర్యము తెచ్చుకొనుడి. అపోస్తుల కార్యం 27వ అధ్యాయం 25వ వచనం, సూక్తి ఒక్క ధైర్యంతో కూడిన దెబ్బతో క్షమాపణ గతాన్ని తుడిచివేస్తుంది మరియు కొత్త ప్రారంభాలు భూమిలోకి ప్రవేశించడానికి మనల్ని అనుమతిస్తుంది. In one bold stroke, forgiveness obliterates the past and permits us to enter the land of new beginnings. తండ్రి, సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, ఈ వాక్యం బోధించబోతున్న నాతో మీరు మాట్లాడి నడిపించమని, ఈ వాక్యాన్ని స్వతంత్రించుకొని ఈ వాక్యాన్ని నెరవేర్చే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ముందుగా ప్రార్థనలో నాతో పాటు ఆమెన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక వారం ఈ విధంగా మిమ్మల్ని కలిసే అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు ఎంతో వందనాలు. మన జీవితాల్లో కృంగుదల అనేది ప్రతి వ్యక్తి జీవితంలో వస్తుంది. అది యవన బిడ్డలు ఎగ్జామ్స్ విషయంలో, ఉద్యోగాల విషయాలలో, వారికి ఉన్న సంబంధాల విషయాలలో కానీ, కొంచెం పెద్దగా అయ్యాక వివాహ విషయాలలో కానీ, కుటుంబ పరంగా కానీ మన జీవితాల్లో ఒక లో పాయింట్ అనేది మన జీవితాల్లో వస్తుంది. మన జీవితాల్లో ఒక కృంగిపోయే పరిస్థితి. ఆ కృంగిపోయే పరిస్థితిలో మనము అనుకునేది ఏంటిదంటే, దేవుడు నన్ను వదిలేశారా, దేవుడు నాతో ఉన్నారా లేదా అనే పరిస్థితులు వస్తాయి. కానీ దేవుడు మన జీవితాల్లో ఒక్కటి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి ఏంటిదనగా, దేవుని ఆత్మ ద్వారా మనం నింపబడ్డప్పుడు, మనం గుర్తుపెట్టుకోవాల్సింది, దేవుడి ఆత్మ ద్వారా మనం నింపబడ్డప్పుడు మనల్ని ఎవరు కూడా తాకలేరు. ఏ ఆయుధం కూడా మన జీవితాల్లో వర్ధిల్లదు అనేది మనం గ్రహించాలి. కానీ బ్రదర్, ఎంతమంది చనిపోవట్లేదు దేవుని బిడ్డలుగా ఉన్నవారు, ఎన్ని సంఘాలు పాడైపోవట్లేదు దేవుడిని స్తుతించి ఆరాధించేవారు అని మీరు నా జీవితాల్లో ఒక ప్రశ్న నాకే మీరు వేయవచ్చు. మంచిదే, ఈ ప్రశ్న మన జీవితాలు ఆలోచించాలి.
దేవుని బిడ్డల్ని కానీ, దేవుని యొక్క బిడ్డలు స్తుతించే స్థలాలు కానీ ఎవరైనా ముట్టుకోవాలంటే అది దేవుడి అనుమతి అని ఉండాలి. దేవుడు ఆ స్థలంలో లేకుండా, ఆ మనుషులలో లేకుండా అనే ఉండాలి. Only when God allows or only when God leaves, then only anybody can touch them అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. ఆ విధమైన పరిస్థితులు ఉంటేనే అలాంటి కార్యాలు జరుగుతాయి. లేదు అనంటే దేవుని బిడ్డల్ని ముట్టుకోవడం, ఏ ఆయుధం వారి పట్ల వర్ధిల్లడము అనేది అసాధ్యమైనది అనేది గ్రహించాలి. ఈరోజు నీ నా జీవితాలు ఆ లో పాయింట్లో మనం జీవిస్తుంటే దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. నీ నా జీవితంలో ఏమి ఎంచుకోవాలి, మనం ఆ విధంగా ఉండాలా, లేకపోతే మనము వెళ్ళిపోవాలి. ఆ పరిస్థితుల్లో మనము ఆ లో పాయింట్లో, ఆ కష్టాలు, ఆ శ్రమలలో మన జీవితాల్లో నా తోడు దేవుడు ఉన్నారు కాబట్టి నేను ఉంటాను, ఏది ఏమైనప్పటికీ నేను ఉంటాను అన్నవారే ఆశీర్వదింపబడతారు, అన్నవారే వారి జీవితాల్లో ఎదుగుతారు. మనం ఆ కష్టాలు శ్రమలు రాగానే మనం వెళ్ళిపోతాం, నేను వదిలేస్తాను, నేను ఇది తట్టుకోలేను అన్నవారు చాలా శ్రమలు అనుభవిస్తారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మీరు ఈ వీడియోని చూస్తూ ఉండండి. ఈ వీడియోని చూస్తుంటే ఇక్కడ ఉన్నవారు గెలిసేశారు, ఇంకా లాస్ట్ మినిట్ గెలిచేశారు, అయిపోయింది అయ్యో అన్న పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరు ఆలోచించాలి. ఈ పరిస్థితుల్లో ఆ యవన బాలుడు చేసిన పని, అతని కోర్టు నుంచి బాల్ ఇసురితే మీరు గ్రహించండి, ఇంకొక సెకండే మిగిలింది. ఒక్క సెకండ్లో ఉన్నప్పుడే ఆ ఉన్న అతని కోర్టు నుంచి ఆపోజిట్ టీం కోర్టుకు వెయ్యగా ఆ ఒక్క సెకండ్లో గేమ్ అంతా చేంజ్ అయిపోయింది. ఈరోజు నేను నా జీవితాల్లో గ్రహించాలి. అక్కడ అందరు సంతోషపడిపోతున్నారు. మీరు గమనించండి వీడియోలు, అందరు సంతోషపడిపోతారు, అయిపోయింది ఇంకా మేము గెలిచేసామని ఓహో సంతోషంతో ఎగిరేస్తున్నారు, ఎందుకంటే మాకు పాయింట్ వచ్చేసింది, మేము గెలిచేసామని. కానీ ఒక్క యవనస్తుడు హీ స్టిక్డ్. ఆ లో పాయింట్లో, ఆ నిరాశకరమైన పరిస్థితుల్లో ఆయన వదలకుండా ఉండి ఆ పరిస్థితుల్లో ఆయన ఏం చేశాడంటే, ఎప్పుడైతే ఆయన ఉన్న దగ్గర నుంచి వదలకుండా శత్రువు అనగా ఆపోజిట్ టీంలో వేశాడో వారు గెలిచారు. ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ, నీ లైఫ్లో ఒక లో పాయింట్ ఉంటుండొచ్చు, నీ లైఫ్లో ఒక నిరాశకరమైన పరిస్థితులు నీ జీవితాల్లో వచ్చి ఉండొచ్చు. దేవుణ్ణి వదలకు. ఉన్న స్థలంలో దేవుడి యందు విశ్వాసంగా నువ్వు ప్రార్థించు. ఈ విధంగా లాస్ట్ సెకండ్లో దేవుడిని గేమ్ చేంజ్ చేసి నీ జీవితాన్ని మార్చి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆ కార్యం నీ జీవితాల్లో జరిగేలాగున, నువ్వు ఉన్న దాంట్లో పట్టుదలతో నిలబడు, నీ జీవితాన్ని దేవుడు మార్చులాగున నీ కొరకు ప్రార్థించి మీ కుటుంబం, తల్లిదండ్రులు కదా బ్రదర్, ఇంకే కుటుంబం, యేసు అనుచరులనే కుటుంబం, మన ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులనే కుటుంబం మీ కొరకు ప్రత్యేకంగా ప్రతిరోజు ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం.
మీరు మరవకండి, మీరు ఎన్నడూ కూడా మరవకండి. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులం, మీ తోటి విశ్వాసులుగా ఉన్న జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అనే నేను ప్రతిరోజు మీ కొరకు 4 పూటలు ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. మీ జీవితాలు మారుతాయి. దేవుడి అందు నిరీక్షణతో ఆధారపడి ఉండండి. ఏ పరిస్థితులున్నా hold it on, stick it on in your low point. దేవుణ్ణి అద్దుకొని మీరు జీవించండి. దేవుడు మీ జీవితాలను మార్చి నిండుగా మెండుగా దీవించునుగాక. ఆమేన్. హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం 54వ అధ్యాయాన్ని మనం ధ్యానించబోతున్నాం. యెషయా గారు జీవితాన్ని ఒక్కసారి మనం మళ్ళీ గమనిస్తే ఆయన ఒక ప్రవక్త, కానీ ఎంత ధైర్యంగా దేవుడిచ్చిన సమాచారాన్ని, ప్రవచనాలను ఎంతో ధైర్యంగా చెప్పారు. ఎక్కడ కూడా భయపడలేదు, ఎక్కడ కూడా సంకోచించకుండా ధైర్యంగా దేవుడు చెప్పిన మాటల్ని ఆయన ధైర్యంగా చెప్పారు. ఆయన నిలువున కొయ్యబడ్డాడు, మరణించి ఆ విధంగా ఉన్నప్పటికీ కూడా ఆయన మరణించేంత వరకు నమ్మకంగా దేవుడిచ్చిన ప్రవచనాన్ని ధైర్యంగా వారి ప్రజలకి, అక్కడున్న వారి రాజులకి కూడా ఆయన ఆ విధంగా చేశారు. ఈరోజు నీ నా జీవితాల్లో మనం గ్రహించవలసింది ఈ యెషయా గ్రంథం 54 అధ్యాయం వెనుక అనగా కొంచెం హిస్టరీని మనం గమనిస్తే ఇశ్రాయేలు దేశం అనేది 2 భాగాలుగా విభజించబడింది. సొలొమోను ఇశ్రాయేలు దేశానికి మూడో రాజుగా ఉన్న సొలొమోన్ గారి తరువాత కొంతమంది మంచి రాజులు వచ్చారు, కొంతమంది భయంకరమైన దేవుడికి వ్యతిరేకంగా జీవించిన రాజులు వచ్చి ఈ దేశం ఇశ్రాయేల్గా పిలువబడే దేశం 2 విభాగాలుగా విభజించారు. It was divided into 2 king, ఉత్తర భాగం, దక్షిణ భాగం, అనగా northern kingdom, southern kingdom. Northern కింగ్డమ్లో 10 గోత్రాలు ఒకవైపు ఉంటే సదరన్ కింగ్డమ్లో 2 గోత్రాలు ఒకవైపు ఉన్నాయి. ఉత్తర భాగాన్ని ఇస్రాయేల్గా, దక్షిణ భాగాన్ని యూదా దేశంగా పిలువబడే పరిస్థితి. ఉత్తర భాగంగా ఉన్న ఇస్రాయేల్కి రాజధానిగా ఉన్నది సమరయ పట్టణం. దక్షిణ భాగంగా ఉన్న యూదా పట్టణానికి రాజధానిగా ఉంది యెరూషలేం పట్టణం. ఇక్కడ మనం గ్రహించవలసింది, ఎందుకు 2 భాగాలుగా విభజించబడింది, ఎందుకు దేవుని బిడ్డలుగా పిలువబడే వారు ఈ విధంగా అయిపోయారు అనేది మనం గమనిస్తే ప్రాముఖ్యమైన ప్రశ్న ఏంటిదంటే, ఎందుకు అన్యులుగా పిలువబడే, ఎందుకు లోకంలో ఉన్న రాజులు దేవుని బిడ్డల్ని అతిక్రమించి దేవుడి బిడ్డలపై విజయాన్ని పొందుకొని వారిని బానిసలుగా చేయడం, లేకపోతే వారిని వారి దేశానికి తరలించి బానిసలుగా తీసుకొని వెళ్ళిపోవడం ఎందుకు జరిగింది అనే ప్రశ్న మన జీవితాల్లో రావాలి. The wicked succeeded the people of Israel who were called as the children of God. The people of Israel were succeeded by the wicked people, the worldly people. Why? ఎందుకు ఈ పరిస్థితి ఇశ్రాయేలు దేశానికి వచ్చింది అనేది ఒక్కసారి మనం ఆలోచిస్తే, వారు దేవుడికి దూరంగా వారు జీవించారు. ప్రాముఖ్యంగా హోషేయ గ్రంథంలో రాయబడ్డ మాట, యెషయా గారు హోషేయ గారు సమకాలీకులుగా ఉన్న పరిస్థితుల్లో హోషేయ గ్రంథంలో రాయబడ్డ మాట, వారు ఆధ్యాత్మిక వ్యభిచారము చేశారు.
ఇశ్రాయేలు ప్రజలు స్పిరిచువల్ అడల్టరీ, ఇశ్రాయేలు దేశస్థులు ఆధ్యాత్మిక అపనమ్మకంలో వారు జీవించారు. వారు నమ్మకత్వం కలిగి వారు జీవించలేదు. కాబట్టి వారి జీవితాల్లో ఎక్కడైతే మనం గ్రహిస్తే, ఒక పోలీస్ స్టేషన్లో ఉన్న రూల్స్ పరంగా గమనిస్తే ఏవైతే నేరాలు ఏవైతే ఘోరాలు ఉంటాయో ఆ లిస్టు పరంగా సమస్త నేరాలు సమస్త ఘోరమైన పాపాలు ఇశ్రాయేలు ప్రజలు చేశారు. కాబట్టి లోకంలో ఉన్న రాజులంతా దేవుని బిడ్డలుగా పిలువబడే వారిని జయించే పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వారు ఎప్పుడైతే వారి జీవితాల్లో ఇంత పరిస్థితి వచ్చి ఆ పరిస్థితుల్లో మీరు గమనిస్తే ఒక ప్రాముఖ్యమైన అంశం ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటిదనగా, యెరూషలేం పట్టణంలో దేవుని యొక్క మందిరం కట్టబడింది. దేవుడు నివసించే స్థలంగా పిలువబడే యెరూషలేము మందిరాన్ని కూడా కూల్చివేసి దాంట్లో ఉన్నవన్నీ తీసుకొని వెళ్ళే పరిస్థితులు వచ్చాయి. ఈ రోజుల్లో మనం గమనిస్తే మన వైపు బాగా వేలువెత్తి చూపెడుతున్నారు, క్రైస్తవులు ఇలా, క్రైస్తవులు అలా, ఈ విధంగా జీవిస్తున్నారు, ఆ విధంగా జీవిస్తున్నారు, బైబిల్ ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఒక ప్రశ్న మనకి మనమే వేసుకుంటే, దేవుడు నివసించే మందిరంగా పిలువబడే యెరూషలేము మందిరం, సొలొమోను గారు కట్టిన మందిరం ఎలా ముట్టబడింది? How can the world or the wicked king can ransack the God's temple అనేది ఇక్కడ మనం గమనిస్తే, దేవుడు ఆ మందిరంలో లేరు కాబట్టే, చాలా జాగ్రత్త, దేవుడు ఆ మందిరంలో లేరు కాబట్టే ఆ మందిరాన్ని వారు ముట్టుకోగలిగారు అనేది గ్రహించాలి. అదే కానీ జీవం కలిగిన దేవుడు ఆ మందిరం ఆవరణలో ఉండి ఉంటే ఎవ్వడు కూడా దాన్ని ముట్టుకునే ధైర్యం కానీ సాహసం కానీ దగ్గరికి కూడా రాలేకపోయేవారు. మీరు ఇక్కడ అడగొచ్చు ప్రశ్న, బ్రదర్ దేవుడు లేరంటారే అని చెప్పి. నేను చెప్పే మాట మీరు గ్రహించండి. దేవుని బిడ్డల్ని కానీ దేవుని యొక్క స్థలాన్ని కానీ దేవుడు వారి జీవితాల్లో ఉంటే ఎవ్వరు కూడా ముట్టుకోలేరు, ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు అనేది గ్రహించాలి. మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. దేవుని యొక్క బిడ్డల్ని కానీ, దేవుని యొక్క స్థలాలు కానీ, దేవుడు స్తుతించే స్థలాలు కానీ, దేవుని చెందిన స్థలాలు కానీ దేవుడు వారిలో ఉంటే వాటిని ఎవ్వరూ ముట్టుకోలేరు. మరి ఎలా బ్రదర్? యెరూషలేము మందిరం కూలగొట్టబడింది కదా, ఎన్నో దేవుని యొక్క స్తుతించే స్థలాలు ఆక్రమింపబడుతున్నాయి, కూలగొట్టబడుతున్నాయి, లేకపోతే దేవుని పాస్టర్లుగా పిలువబడే ఎంతోమంది మరణిస్తున్నారు కదా, రీసెంట్గా పగడాల ప్రవీణ్ గారిని ఈ విధంగా అయిపోయింది కదా అని మీరు అడగొచ్చు. రెండే విషయాలు.
దేవుడు నివసించే వారి జీవితాల్లో ఏదైనా జరిగిందంటే రెండే విషయాలు దానికి కారణం. అది దేవుడు అనుమతించాలి, లేదంటే వారిలో దేవుడు లేనట్టే అనేది గ్రహించాలి. రెండే విషయాలు. ఎప్పుడైతే దేవుడు కొన్ని విషయాలు అనుమతిస్తారో, పగడాల ప్రవీణ్ గారు చనిపోయిన దాంట్లో దేవుడు అనుమతించారు, దేవుడు మహిమ పొందుకోవడానికి. మీరు ఆలోచించండి, ఆయన వాక్యమైతే ఎప్పుడైతే అనేకులు వింటున్నారో, మనిషిని మనిషిలాగా చూడాలనే మాట ఎంతో ఆకర్షింపబడేది, దేవునికి ఎంతో దగ్గరగా తెచ్చేది, వాక్యాన్ని ఎంతగానో లోతుగా మనము గమనించేది. ఇలాంటి విషయాలలో మీరు గ్రహిస్తే, ఎప్పుడైతే మన జీవితాల్లో దేవుడు అనుమతించారు, బాప్తిజం ఇచ్చి యోహాన్ గారు, శిష్యులు, యెషయా గారు నిలువునా కొయ్యబడ్డారు. ఇవన్నీ దేవుడిని మహిమపరచడానికి. ఎందుకు అనగా దేవుడు కొరకు ఇంత నమ్మకంగా జీవించారు అనేది మీరు అడగవచ్చు, ఇలా చచ్చిపోతేనా, ఇలా చనిపోతేనా దేవుడికి మహిమ? నో, మీరు ఆలోచించాలి. దేవుడు కొరకు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది తెలియజేయబడుతుంది. కాబట్టి మన జీవితాల్లో గ్రహించాలి, దేవుడు నివసించే మనుషుల జీవితాన్ని కానీ స్థలాలు కానీ ఎవరైనా ముట్టుకోవాలి అని అంటే రెండే కారణాలు. అది దేవుడు అనుమతించాలి, లేకపోతే వారిలో దేవుడు లేనట్టు. ఈ యెషయా గ్రంథం 54వ అధ్యాయంలోకి వచ్చే వరకు మనం గ్రహిస్తే, దేవుడు ఆ స్థలములో లేరు కాబట్టి, వారి ప్రజల మధ్య లేరు కాబట్టి, లోకలితమైన రాజులంతా వారిని అతిక్రమించి జయించే పరిస్థితి వచ్చింది అనేది మనం గ్రహించాలి. ఈ యెషయా గ్రంథం 54వ అధ్యాయంకి వచ్చే వరకు ఇశ్రాయేలు ప్రజలు అనుకునేది దేవుడు మమ్మల్ని వదిలేశారు, దేవుడు మమ్మల్ని నుంచి దూరం అయిపోయారు అనేదే ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మనం ఎంత భయంకరమైన పాపాలు చేసాం, ఎన్ని నేరాలు, ఎన్ని ఘోరాలు చేసాం, ఆధ్యాత్మిక వ్యభిచారం చేసి మనం బ్రతికాం అనేది మాత్రం వారు ఆలోచించారు. ఈ 54 అధ్యాయంలో ఉన్న మాటలు మనం గ్రహిస్తే గమనిస్తే, ఈ సమయానికి అనేక మంది ప్రజల్ని అక్కడ దేశాలు తీసుకొని వెళ్ళిపోయి, అనేక మంది మగవారిని, the men were carried away, అనేక మందిని అక్కడ మగవారిని తీసుకొని వెళ్ళినప్పుడు మీరు గ్రహించి గమనించవలసింది, కొద్ది మంది దేవుడికి ఎంతో నమ్మకంగా జీవించారు. కొద్ది మంది దేవుడినే స్తుతించి దేవుడినే ఆరాధించి వారు ఇంకా ఇటు అటు కూడా చూడకుండా దేవుడి యందు నమ్మకంగా ఆ కొద్ది మంది జీవించారు అనేది మనం గ్రహించాలి. ఇంత గొప్ప పరిస్థితుల్లో ఉన్నప్పుడు 54వ అధ్యాయంలో గ్రహిస్తే అక్కడికి వచ్చే వరకు దేవుడు ఒక గొప్ప కార్యము చేయబోతున్నారు, మీరు దేవుణ్ణి ఆరాధించండి, స్తుతించండి అనే మాట రాయబడింది. దానికి ముందుగా మీరు గ్రహిస్తే ఇశ్రాయేలు ప్రజలంతా ఒక లో పాయింట్లో ఉన్నారు. ఒక లో పాయింట్.
ఎంత భయంకరమైన లో పాయింట్ అంటే, దేవుడు వారికి ఒక అవకాశం ఇచ్చారు తిరిగి రావడానికి. ఆ అవకాశంలో చాలా తక్కువ మంది తిరిగి వచ్చారు. సుమారుగా 40-50 వేల మందే వచ్చారు అంతే తిరిగి. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని తిరిగి కట్టాలి అనే అవకాశం ఇచ్చినప్పుడు, దేవుడి మందిరాన్ని కట్టాలనే అవకాశం ఇచ్చినప్పుడు చాలా తక్కువ మంది ఆ దేశాల నుంచి వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవరైతే దేవుడి యందు విశ్వాసంగా, నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరైతే దేవుడి యందు విశ్వాసంగా ఉన్నారో, ఎవరైతే దేవుడిని అంటిపెట్టుకున్నారో, ఎవరైతే దేవుణ్ణి స్తుతించారో, ఎవరైతే దేవుడిపై ఆధారపడి ఉన్నారో, దేవుణ్ణి అపారంగా నమ్ముకొని జీవించారో, వారి జీవితాల్లో ఒక లో పాయింట్ వచ్చింది. ఒక లో పాయింట్ అంటే ఇంకా వారు చూస్తుంటే ఎక్కడ కూడా నిరీక్షణకి ఆధారం లేదు, ఎక్కడ కూడా ఇంకా పరిస్థితులు మారుతాయి అనే ఆలోచన వారి జీవితాల్లో రాని పరిస్థితి వారి కళ్ళెదురుగుండా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వారు ఎంచుకోవాల్సింది రెండే రెండు ఎంచుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న దేవుడిపై ఆధారపడదాం. నిరీక్షణకి ఆధారం లేనప్పుడు నిరీక్షణను దయచేసే దేవుడు, లేని దగ్గర ఉన్నది సృష్టించగలిగిన దేవుడు, అసాధ్యాన్ని సాధ్యపరచగలిగిన దేవుడు మన దేవుడు అనేది వారు నమ్మి అక్కడే ఉండాలి. దేవుడిపై ఆధారపడి తిరిగి వారు కట్టపడే విధంగా వారు విశ్వసించాలి. లేదు అంటే వారు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. రెండే రెండు ఆప్షన్స్ నువ్వు ఎంచుకోవాల్సింది. నీ లో పాయింట్లో దేవుడిపై ఆధారపడు. If you think ఇంక ఇదేమవుతుంది అనే ఆలోచనలు నీ జీవితాల్లో కలిగినప్పుడు, ఈ వీడియో చూడండి, ఓడిపోయారు, ఇంకా అపోజిషన్ టీం సంతోషపడిపోతున్నారు, కానీ చివరి నిమిషంలో ఆ పిల్లవాడు అక్కడి నుంచి బాల్ వేస్తే మీరు చూడండి, లాస్ట్ సెకండ్లో గేమ్ చేంజ్ అయిపోయింది. ఈరోజు నీ జీవితాన్ని కూడా దేవుడు ఆ విధంగా మార్చగలిగిన దేవుడు అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు క్రైస్తవ్యంలో ప్రాముఖ్యంగా మీరు గ్రహించండి, ఎందుకు సంఘాలు ఎదగట్లేదు, ఎందుకు కుటుంబాలు ఎదగట్లేదు, ఎందుకు వ్యక్తిగత జీవితాలు ఎదగట్లేదు? మన జీవితాల్లో మనం చేసే తప్పేంటిదో తెలుసా? కొంతమంది వదిలేయరు, కొంతమంది అస్సలు వదిలేయరు కూడా, కొంతమంది అలానే ఉంటారు. వారు ఎదగాలనే ఆలోచనలు లేకుండా ఉంటారు. కుటుంబమైనా, వైవాహిక జీవితమైనా, సంఘాలైనా, ఉద్యోగాలైనా, ఎక్కడైనా కూడా వెళ్తున్నాము, వస్తున్నాము, కలిసి ఉంటున్నాం, జరుగుతుంది, జీవితం కొనసాగుతుంది. నో, దేవుడు నిన్ను నన్ను దాని కొరకు పిలవలేదు. నీ జీవితంలో, నా జీవితంలో మనం అలానే ఉండిపోదాము, ఇశ్రాయేలు పట్టణమంతా కూలిపోయింది అలానే బ్రతుకుదాములే అనే విధమైన ఆలోచనతో ఉండడానికి దేవుడు పిలవలేదు ఇశ్రాయేలు ప్రజల్ని తిరిగి. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని తిరిగి పిలిచింది కూలిపోయిన వాటిని తిరిగి కట్టగలిగిన దేవుడు, మరణించిన వారిని పునరుద్ధరించగలిగిన దేవుడు మన తోడు ఉన్నారు అని తెలియజేసి మన జీవితాలు ఇంకా మనం కట్టబడాలి, సంఘాలు కట్టబడాలి, జీవితాలు కట్టబడాలి, వైవాహిక జీవితం కట్టబడాలి, మనం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలనే దానికి దేవుడు మనల్ని పిలిచారు.
కానీ మనం చేసే పని ఏంటిదంటే అలానే ఉండిపోతాం. మనము విడిపోవడాన్ని బట్టి నాశనం అవ్వం. మీరు ఆలోచించాలి, మనం విడిపోవడాన్ని బట్టి నాశనం కావం. కొన్ని మార్లు మనం విడిపోవడాన్ని బట్టి నాశనం కావు. మనం నాశనం అయ్యేది కలిసున్న ఎదగాలనే ఆలోచన లేకుండా ఉండడాన్ని బట్టి మనము నాశనం అయిపోతుంటాం. అలాంటి పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. చాలా సంస్థలు ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నాయి, వైవాహిక జీవితాలు ఉన్నాయి. నిన్ను నన్ను పిలిచింది ఎదగడానికి. We have to grow, we have to do more better things, we have to do more blessed things in our life అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. ఇక్కడ ఈ 54వ అధ్యాయంకి వచ్చే వరకు ఇశ్రాయేలు ప్రజలు చాలా లో పాయింట్లో ఉన్నారు. పట్టణమంతా నాశనం అయిపోయింది. అనుకున్నంతమంది ప్రజలు రాలేదు. ఉన్న కొంతమంది విశ్వాసంగా ఉన్నవారు తిరిగి వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ చూస్తే నాశనం కనపడుతుంది. మన ఆలోచన అంతా లో డిస్కరేజ్మెంట్లో ఉంది. మనల్ని ఎత్తుకెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చామనే సిగ్గు, లేకపోతే ఒక అవమానం వారి జీవితాల్లో ఉంది. ఇది జరుగుతుందా అని ప్రతి మనిషి ఆలోచించే పరిస్థితి. కానీ ఒక్కటి గ్రహించండి, నేను చెప్పే మాట దేవుని నామానికి మహిమ కలిగే విధంగా నేను చెప్పే ఒక్క మాట, నీ దృష్టి అసాధ్యం, నీ నా దృష్టి అసాధ్యం, నీ నా దృష్టి ఇది జరగదు, నీ నా దృష్టి ఇది మారదు, నీ నా దృష్టి ఇది అవమానం, నీ నా దృష్టి అయ్యో సిగ్గుపోయింది అనేది నీ నా దృష్టి, అనగా మనుషుల దృష్టి. కానీ దేవుని దృష్టిలో ఎక్కడైతే నువ్వు సిగ్గుపడ్డావు, ఎక్కడైతే నువ్వు అవమానపడ్డావు, దేవుడు నిన్ను అక్కడ లేవనెత్తునుగాక. ఆ కార్యం చేసే దేవుడు నీ నా దేవుడు ఉన్నారు అనేది ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించండి. ఈ వీడియోని ఒక్కసారి చూడండి. ఈ వీడియోని చూస్తే బాడీ బిల్డర్స్ అంతా ఆ లీన్గా బక్కగా ఉన్న వ్యక్తి మోసేది ఈ బాడీ బిల్డర్స్ మోయలేకపోయారు. అంటే నేను చెప్పే మాట, మనుషుల దృష్ట్యా వాడు మోసేది ఎంత, వాడిది మేము మొయ్యలేమా, మాకిన్ని కండలు ఉన్నాయి, మేము ఇంత చేయగలుగుతాము అనేది. కానీ ఆ బక్కగున్న వ్యక్తి బాడీ బిల్డింగ్లు, ప్రోటీన్లు తీసుకొని ఎక్సర్సైజులు చేసి ఇవి చేసేసిన వ్యక్తి కంటే, చూడండి, ఇవన్నీ చేసిన వ్యక్తుల కంటే ఎంత ఈజీగా ఆయన లేవనెత్తుతున్నాడు. ఈరోజు నేను చెప్పే మాట ఒక్కసారి మీరు ఆలోచించండి. నువ్వే పరిస్థితుల్లో ఉన్నా నీ దృష్టితో అసాధ్యంగా ఉందేమో, దేవుడు నా తోడున్నాడనే దృష్టితో చూడు, దేవుడు సమస్తాన్ని సాధ్యపరచునుగాక. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారు, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే, దేవుడు నీ తోడున్నా నీ జీవితంలో బాధలు ఉన్నాయా? నీ జీవితంలో ఒక లో పాయింట్ ఉందా? నీ జీవితంలో నష్టం ఉందా? అయ్యో ఎందుకు ఇది జరుగుతుందని నువ్వు ఆలోచనలు ఉన్నావా? ఒక్కసారి దేవుడు మన తోడున్నప్పుడు, మనుషుల జీవితాల్లో ఉన్నప్పుడు, దేవుడు స్తుతించే స్థలాల్లో ఉన్నప్పుడు కొన్ని జరుగుతున్నాయి, కొన్ని నష్టాలు, కొన్ని బాధలు అనుమతింపబడుతున్నాయి అంటే అది దేవుడు అనుమతిస్తున్నారు. లేదు అంటే దేవుడు మన తోడు లేరు. ఆ దేవుడు మన తోడు లేరు అనేది ఒక్కసారి మనం ప్రశ్నించుకోగలిగితే నీ జీవితంలో సమస్తానికి జవాబు దొరుకుతుంది.
పగడాల ప్రవీణ్ గారు అద్భుత వాక్యాన్ని చెప్పేవారు, ఎంతో అద్భుతంగా పరిచర్య చేసేవారు, ఎంతో మంచి మనిషిగా పిలువడేవారు. ఎంతో నిందలు, ఎన్నో నిందలు ఆయనపై, ఎన్నో వీడియోలు వస్తున్నాయి, అన్నీ జరుగుతున్నా. ఒక్కటి నేను చెప్పే మాట, అది అనుమతించబడింది దేవుడు మహిమ పొందుకోబడదాం. ఎందుకనగా ఆయన మరణించాడాన్ని బట్టి అనేక మంది ఆయన చెప్పిన కొన్ని అద్భుతమైన సందేశాలు ఈరోజు వింటున్నారు. ఈరోజు నీ నా జీవితంలో ఆలోచించాలి. ఈరోజు నీకు ఒక చాయిస్, నీ లో పాయింట్లో, నువ్వు అసాధ్యం అనుకునే పాయింట్లో, ఇది జరగదనే పాయింట్లో, ఈ వీడియోలో మీరు చూడండి, వాళ్ళు గెలిసిపోయారు, అయిపోయింది, సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఆ బాలుడు ఆయనకున్న టీం సైడ్ నుంచి ఆ బాల్ వేయగా చివరి క్షణంలో గేమ్ చేంజ్ అయిపోయింది. ఈరోజు దేవుడు నీ జీవితాలు అది చేయగలుగుతాడు. కానీ నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా తమ్ముడు చెల్లెమ్మ, నేను చేతులు జోడి చంపేటి, నువ్వే పరిస్థితుల్లో ఉన్నా ఎక్కడైనా, if you think you are in a low point, మానసికంగా సాతాను నీకు ఎంత నిరాశ నిస్పృహమైన ఆలోచనలు తెచ్చి ఇంకెందుకులే, ఇంకా నువ్వు చనిపోతే బెటర్ అనే ఆలోచనలు తెచ్చినా, you stick on to it. నీ లో పాయింట్లో దేవుడిపై ఆధారపడు. మరణించిన వారిని లేవనెత్తగలిగిన దేవుడు. చివరి నిమిషంలో, ఈ వీడియోలో చివరి నిమిషంలో అక్కడ గేమ్ చేంజ్ చేసిన దేవుడు నీ జీవితంలో ఉన్న పరిస్థితులను కూడా మార్చునుగాక. మార్చే దేవుడు ఉన్నారు. అలాంటి కార్యం నీ జీవితాల్లో జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాలు మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, నీ జీవితాల్లో నీ దృష్టితో, నీ మనుషుల దృష్టితో నువ్వు బలహీనుడివి, నువ్వు పనికిరాని వాడివి, నీతో చేత కాదు, నువ్వు ఇది చెయ్యలేవు, నువ్వు అవమానింపబడ్డావు, నువ్వు సిగ్గుపరచబడ్డావు, లేకపోతే ఇంకా నీతో ఏది కాదు అని పిలువబడుతున్నావు, లేకపోతే ఆ విధంగా నువ్వు జీవితంలో అనబడుతున్నావు. ఈ వీడియోలో చూడండి, కండలు పెంచిన వారు మోయలేనిది కండలు లేని వ్యక్తి మోయగలుగుతున్నాడు. దేవుడు నీ జీవితాల్లో ఏ నోర్లైతే తెరిచారో, ఏ నోర్లైతే నేను ఆ విధంగా అంటున్నా, ఆ నోర్లు ముంచగలిగిన దేవుడు నీ తోడున్నారు. ఆ విధంగా దేవుడు నా తోడున్నాడనే దృష్టితో చూడండి. నీ జీవితాల్లో నువ్వు ఊహించలేనివి, నువ్వు అసాధ్యమైన నీ జీవితాల్లో కార్యాలు దేవుడు చేయునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాన్ని మనం ఒప్పుకుందాం, దేవుని సొంత రక్షకునిగా అంగీకరిస్తాం. ఎందుకో తెలుసా? యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ఈ వాక్యం పరిశుద్ధాత్మ దేవ మీ ద్వారా నడిపింపబడిందని నమ్ముచున్నాం ప్రభువా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ, రక్షణలో నడిపింపబోతున్న ప్రతి బిడ్డ వారి జీవితాలు తిరిగి కట్టబడులాగున మీరు సహాయపడమని, ఎవరైతే వదిలేయాలి ఇంకా మేము తట్టుకోలేకపోతున్నాం అన్న వారి జీవితాల్లో జయకీర్తన పాడేటట్టు చేయగలిగిన దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి దీవించి ఆశీర్వదించుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
మళ్ళీ కలుసుకునేంత వరకు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దేవుడు కాచి కాపాడి దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.